రేణు హాయ్, ఏం చేస్తున్నావు రేణు?
హాయ్, మందార పూలు తెంపుతున్నాను.
తెంపు తెంపు, ఒకటి కూడా తెంపలే ఇంకా?
తెంపాను, ఇప్పుడే స్టార్ట్ చేశాను.
తెంపు, బాగున్నాయి, కలర్ బాగున్నాయి.
మా ఫ్రెండ్ రేఖ వాళ్ళ ఇంట్లో మందార పువ్వులు, ఎర్ర మందారం చాలా బాగున్నాయి. ఇవాళ మా ఫ్రెండ్ ఇక్కడికి తీసుకొచ్చింది మమ్మల్ని. మాకు చాలా చాలా హ్యాపీగా ఉంది.
Thank you. ఈ జుట్టుకు కూడా పెట్టుకోవచ్చు,
అవును,
వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి, జుట్టు పొడుగు కావాలి అనుకున్న వాళ్ళకి.
ఉమ్, చాలా ఆయుర్వేదిక్ మెడిసిన్ మందారం.
అవును అవును. హాయ్ సుజాతక్క,
Thank you. Hi Rekha.
నువ్వు ఏ చెట్టు గురించి అయినా చెప్పవా?
నేను ఫస్ట్ చాలా ఉన్నాయి మన దగ్గర.
ఇంకా మన దగ్గర ఉన్నాయి కదా. జామకాయ తెంపేసినావు కూడా?
ఫస్ట్ ఒక జామకాయ తెంపుకొని తినుకుంటా పుంటి కూర తెంపుతున్నాను ఫస్ట్.
పుంటి కూరనా తెంపేసినావా అక్క?
పుంటి కూర తెంపే పుంటి కూర కవర్ నిండి వచ్చింది.
వావ్, ఈ కవర్ నిండి వచ్చిందా?
ఎర్ర పుంటి కూర చాలా మంచిది.
ఓకే,
అందులో బెండకాయలు కూడా ఫ్రెష్ బెండకాయలు, న్యాచురల్ బెండకాయలు.
ఓహో,
న్యాచురల్ అంటే నాకు చాలా ఇష్టం. అవి రేఖ వాళ్ళ ఇంట్లో దొరికినాయి.
తీసుకోవో అక్క,
రేఖ వాళ్ళ పెరడు చూస్తే మాత్రము ఇక్కడ నుంచి మళ్ళీ మాకు మెదక్ వెళ్ళి వెళ్ళిపోవాలనిపిస్తలేదు, పోవాలనిపిస్తలేదు.
తీసుకెళ్ళి. అయితే పోరైతే ఇంటికి, ఇక్కడనే ఉంటారా?
అన్నీ ప్రతి ఒక్క లేదు అనే చెట్టు లేదు ఇందులో.
ఓకే.
పువ్వులు, దేవుడు అమ్మో ఇక్కడ రాగానే వావ్ అనిపించింది. ఫస్ట్ ఒక జామకాయ తెంపుకొని తినుకుంటా అన్నీ.
ఇంకే చెట్టు అన్నా చెప్పక్క, ఇంకే చెట్టు ఉంది?
సీతాఫల్ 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 చూడండి ఇటు, సీతాఫల్ చూడండి కాయలు ఎలా అయ్యాయి. ఇదిగా ఎంత బాగా అయినాయి, న్యాచురల్.
వావ్, బాగున్నాయి బాగున్నాయి. ఇంకా
ఇక జామకాయలు చూడండి, జామకాయలు న్యాచురల్ జామకాయ.
ఓకే,
ఒక జామకాయ ఎందుకంటే తీయ కాయ అయినా చాలా తీయగా ఉంది. సపోటా ఇప్పుడు అవుతాయండి, ఇంకా సపోటా అవుతాయి.
సపోటానా?
సపోటా చెట్టు, మామిడి తోట, అట్లాగే ఇదిగోండి ఈ పుంటికూర చెట్లు. పుంటికూర తెంపుకున్నాను, పుంటికూర రేఖ వాళ్ళ దగ్గర అన్ని చెట్లు ఉన్నాయి, ప్రతి ఒక్క చెట్టు. ఇది మామిడి చెట్టు, రకరకాల మా
తెంపుకో.
సుజాతక్క ఇంకేం చేస్తున్నావు?
ఇదిగో
వావ్, జడలో పెట్టినావు పువ్వు.
పింక్ మందార చూడండి,
మందారం, ఒక మందారం ఇంకో మందారాన్ని పెట్టింది.
ఎర్ర మందార అనే టైటిల్ పోయి పింక్ మందార అని తెచ్చారు.
ఓకే, ఒక మందారం ఇంకో మందారాన్ని తెంపుతున్నట్టుంది.
తెంపుతుంది.
ఆహా, ఒక మందారం ఇంకో మందారాన్ని పెట్టుకుంది.
ఇదిగో ఎంత బాగుంది, ఎంత బాగుంది చూడండి మందార పువ్వు.
అవును, మీ శారీకి బాగా సెట్ అయింది అక్క.
నా పింక్ మ్యాచ్
అవును, మ్యాచింగ్ మ్యాచింగ్.
మ్యాచింగ్ మ్యాచింగ్.
చాలా బాగుంది. నరసింహ అన్న వాళ్ళ ఇంట్లో మందార.
మా అమ్మకు పెడతా.
అమ్మ అమ్మ కరివే కరివేపాకు తెంపింది అమ్మ.
అమ్మ మీరు ఏం చేస్తారు?
అమ్మకు కూడా ఒక మందారం.
కరివేపాకు,
కరివేపాక?
వా, అమ్మకి ఇంకా బాగుంది.
మందార పూలు తెంపిన, మందార పూలు, కరివేపాకు, గులాబీ గుత్తి పువ్వులు, గులాబీలు తెంపింది అమ్మ.
అమ్మ అమ్మకు చూయించి, అమ్మకు మందారం పువ్వు పెట్టాను.
ఓహో, పింక్ మందారం పెట్టిరమ్మా మీకు.
పింక్ మందారం.
వైట్ గులాబీ తెంపిరమ్మా. మీరు ఏం చేసారు?
గులాబీలు అమ్మ గులాబీ తెంపింది.
వైట్ గులాబీ తెంపిన ఇట్లా.
ఓహో, ఇంకా కరివేపాక?
కరివేపాకు, కరివేపాకు మస్తు మంచి లేత కరివేపాకు అమ్మ తెంపింది.
ఓహో, ఓకే, బాగుందా కరివేపాకు?
బాగుంది,
బాగా స్మెల్ వస్తుందమ్మా, స్మెల్ వస్తుంది.
చాలా స్మెల్ ఉంది అది. బాగుంది.
రేపు ఇక మా ఇంట్లో మందారాలతోని పూజ,
మందారంతో లక్ష్మీదేవికి పూజ.
లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాం రేఖదయ వల్ల.
ఆ?
ఈరోజు చాలా ఎంజాయ్ చేసాం, వండుకున్నాం ఇక్కడే.
ఆ, లోపల చూద్దాం పదండి మరి ఎట్లా వండుకున్నారు.
పదండి వెళ్దాం.
Can I come?
బెండకాయ, ఇవి బెండకాయ చెట్లు అండి. బెండకాయ చూడండి, బెండకాయ ఇదిగో బెండకాయలు, ఫ్రెష్ బెండకాయ.
బెండకాయ హైబ్రిడ్ కాకుండా ఆర్గానిక్.
హైబ్రిడ్ కాకుండా హెర్బల్ లైఫ్ చేస్తున్నాను కదా, నాకు ఇవి చాలా వస్తాయి.
మొగ్గలు తెంపుకోవాలి, మొగ్గలు పూస్తాయి. పువ్వులు వేస్ట్, పువ్వులు రాత్రికే పోతాయి.
ఇది రండి ఇక్కడ రండి, ఇంకా ఇంకొకటి వెరైటీ చూపిస్తాను రండి. ఇంకో చెట్టు బాగుంటుంది.
మొగ్గలు అయితే రేపు పూస్తాయి మనకి.
ఇదిగోండి, ఇదిగో గుత్తి గులాబీ, గుత్తి గులాబీ వైట్ ఇది.
వావ్, తెల్ల గులాబీ, గుత్తి గులాబీ. ఉమ్.
ఇదిగోండి ఇప్పుడు రీసెంట్లీగా ఏది పారిజాత, పారిజాత పువ్వులు చెట్టు సాయంత్రం విచ్చుకుంటాయి ఇవి.
ఉమ్.
కింద పడ్డాకనే భూమికి తగిలినాకనే పెట్టాలండి దేవుడికి.
అవును.
ఇదిగో ఇంకొకటి, మనకు ఆక్సిజన్, మన కార్బన్ డైఆక్సైడ్ చాలా పొల్యూషన్తోని కార్బన్ డైఆక్సైడ్ వదులుతుంది కదా.
చూస్తే అంతే.
రేఖ చెట్లు అయిపోయినాయి, చెట్లు అన్నీ చూసేసాము. ఇల్లు చూద్దామా? పదండి లోపలికి పదండి అమ్మ, రండి.
ఇది హాల్.
ఓకే
ఇవి నాకు వచ్చిన గిఫ్ట్స్ అన్నీ. ఇవి వచ్చిన నాకు మెమంటోస్ ఇవన్నీ.
ఓకే, ఇది మీ ట్వంటీ ఫిఫ్త్ యానివర్సరీ.
ఆహా, ఇవి నా స్వరం కలం కథ వీటికి వచ్చినవి.
ఓకే ఓకే, స్వరం కలం. ఓకే,
ఇది హాల్. హాల్ అంటే చాలా ఇష్టం నాకు. ఇందులో రాధాకృష్ణుడిది చాలా బాగుంటుంది.
రాధాకృష్ణులు మీరిద్దరు అలాగే ఉంటారు కదండి, అందుకే.
దాని తర్వాత ఫ్రెండ్స్ అందరు వచ్చినారు. ఇక ఇలా అందరం కలిసి కూర్చొని ఇప్పటివరకు తిన్నామన్నమాట.
ఓకే
రండి రండి మా దేవుడు.
ఓకే,
అయ్యో కరెంట్ పోయింది. ఇది పూజా రూము,
దీపం వెలుగుతుంది కదండి. ఓకే, చాలా బాగుంది.
కిచెన్. ఇది కిచెన్.
ఓకే,
అంటే ఓన్లీ అవసరమైనవి మాత్రమే ఇక్కడ పెట్టుకుంటాం అనమాట ఊర్లో.
చాలా బాగుంది, చాలా బాగుందండి.
రండి రండి.
పదండి. ఇదేంటండి?
ఇది అమ్మ వాళ్ళు ఇచ్చిన బీరవ.
ఓకే ఓకే, పెళ్ళప్పటిది అనుకో.
అప్పుడు అమ్మ వాళ్ళు ఇచ్చిన బీరువా ఇప్పటికీ
బీరువా చాలా స్టాండర్డ్గా ఉందండి, అమ్మ గుర్తు వాళ్ళది.
అమ్మ గుర్తుంది అనమాట.
ఇది మీది బెడ్రూమ్.
ఇది
Okay, master bedroom.
ఇది పిల్లలు.
ఓకే, నీట్గా ఉందండి, చాలా నీట్గా ఉంచారు.
ఇది కూర్చోవాలంటే నేను చక్కగా వేసుకొని కూర్చుంటుంది.
ఓకే,
చుట్టుముట్టు పొలాలు కూడా ఉంటాయి. కొంచెం మనము ముందుకెళ్ళి పైకి ఎక్కితే
చాలా బాగుంటుంది. పైకి వెళ్ళి చూస్తే బాగుంటుంది.
చూడండి ఇక్కడ ఎంత బాగుంటుంది.
అవునండి, నిజంగా అండి, ఎంత బాగుంది చూడ చక్కదనం ఉంది. అబ్బా గ్రీన్ ఎంత చాలా బాగుంది, అవును చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది. మధ్యలో ఇల్లు అనమాట. నాకు చాలా ఇష్టం ఇలా.
సూపర్ సూపర్, బాగుంది బాగుంది.